ఇంక చాలండి.
ఇంకొంచెం తిని సీత. డాక్టర్ గారు ఏం చెప్పారు? హెల్తీ ఫుడ్ తినమన్నారు లేదా?
చూసారా అమ్మమ్మ, పెళ్ళై ఒక్కరోజు కూడా కాలేదు, ఎలా గోరుముద్దలు తినిపిస్తున్నాడో. ఎప్పుడైనా నీకు గానీ నాకు గానీ అలా పెట్టాడా?
అవునే, చూస్తున్నా.
మీరు అలా చూస్తూనే ఉండండి, దాని మాయలో పడి ఇప్పుడు బయట చూస్తూనే ఉన్నాం కదా, తల్లిదండ్రులు రోడ్డు మీద ఎలా వదిలేస్తున్నారు. అదే పరిస్థితి మీకు కూడా వచ్చింది.
హ, అంతవరకు మీ అమ్మమ్మ ఏం తెచ్చుకోదులేవే.
ఆంటీ, అమ్మ పూలు కోసుకురమ్మంది.
ఇప్పుడు ఎందుకులేమ్మా, పొద్దుపోయిందిగా, రేపు వచ్చి కోసుకోండి.
ఏమనుకోవద్దు ఆంటీ, నాన్న అయ్యప్ప మాలేశారు, నైట్కి పూజకి కావాలి.
ఆ, కోసుకో నాన్న. ఏ రాధా, లోపల పదా.
ఇంతకీ మీరెప్పుడు నేర్చుకున్నారు కోన్ పెట్టడం?
నీకు ఎలాగో రాదు కదా, నేనే ముందుగా నేర్చుకున్నా.
ఏరా నానా, కోడలి పిల్లకి కోని పెడుతున్నావా?
అవునమ్మా. ఏ రాధా, నువ్వు కూడా రావే, నీకు కూడా పెడతా కోను.
దానికి తర్వాత పెడదు గాని, నీకు పెళ్ళైతే నేను అయ్యప్ప స్వామి మాలేపిస్తానని మొక్కుకున్నాను నానా.
అయ్యప్ప స్వామాల ఇప్పుడెందుకమ్మా?